Karthika Deepam 2 May 5 episode. Shaurya నిద్రపోతుంటే కార్తీక్ దీపం ముందు అదే గదిలో కూర్చొని ఆరా తీయడం కీలకంగా మారింది. నువ్వు మా తాత ఇంటికి జ్యోత్స్న కోసం వెళ్తున్న సంగతి మా అమ్మ అనసూయ గారికి తప్ప ఎవరికీ తెలియదు. కానీ అంత ప్లాన్గా వేరెవరు నువ్వు కాల్చే టైంకి ఎలా షూట్ చేస్తారు అంటాడు కార్తీక్ అనుమానంగా. దీప కూడా ఆ మాటలకు ఆలోచనలో పడుతుంది. అంటే నువ్వు ఆ ఇంటికి వెళ్తున్న విషయం ఎవరికో తెలుసు, ఎవరో నిన్ను ఫాలో అయ్యారు అంటాడు కార్తీక్. లేదు, నన్ను ఎవరూ ఫాలో అవ్వలేదు అంటుంది దీప నమ్మకంగా. మరి నువ్వు వస్తున్న విషయం జ్యోత్స్నకి ఎలా తెలిసింది అంటాడు కార్తీక్. నేనే చెప్పాను తనకు కాల్ చేసింది, వస్తున్న విషయం తనకు చెప్పే వెళ్ళాను అంటుంది దీప. దాంతో కార్తీక్ షాక్ అవుతాడు. నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమవుతుంది దీప, నా అంచనా కరెక్ట్ అయితే కావేరి చిన్నమ్మ రెస్టారెంటులో పారు జ్యోత్స్న మాట్లాడుకోవడం చాటుగా విన్నా అని చెప్పింది కదా, అది అబద్ధం. చిన్నమ్మ వినాలనే వాళ్ళు అలా మాట్లాడుకొని ఉండాలి. చిన్నమ్మ వింటే నీకు చెబుతుందని వాళ్ళకు తెలుసు. చిన్నమ్మ చెప్పగానే నువ్వు ఆ ఇంటికి కొట్టడానికి వస్తావని తెలుసు. అందుకే జ్యోత్స్న నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోవడానికి కాల్ చేసి ఉంటుంది. నువ్వు వస్తున్న సంగతి చెప్పేసరికి నిన్ను చంపడానికి అంత ప్లాన్ చేసింది కాబోలు అంటూ అసలు పాయింట్స్ మాట్లాడుతుంటే దీప వింటూ ఉంటుంది. తనకంటే బలమైన మనిషివి, తన చేతిలో గన్ లాక్కుంటావని తనకు తెలియదా? అది కూడా డ్రామాలో పార్ట్ అయితే వచ్చిన మనిషి నిన్ను చంపాలి. నిన్ను చంపబోయే మావయ్యను కాల్చాడనే అనుకుందాం. ఒకవేళ బుల్లెట్ నీకు తగిలితే వెనక్కి వీపుగా తగులుతుంది. ఎప్పుడైనా అక్కడ మర్డర్ జరిగిందని కోర్టుకు తెలిసిపోతుంది కదా. జ్యోత్స్న అంత తెలివి తక్కువగా ప్లాన్ చేయదు. ఒకవేళ దశరథ్ మావయ్యని షూట్ చేయించి ఆ నేరం నీ మీద వేసి నిన్ను జైలుకు పంపించి తను నీ జీవితంలోకి రావాలి అనుకుందేమో అంటాడు కార్తీక్ నమ్మకంగా. దీప షాక్ అవుతూ ఆలోచిస్తూ ఉంటుంది. నేను చెప్పింది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది కదా దీప, బాగానే ఊహించానా అంటాడు కార్తీక్. ఇలానే జరిగి ఉంటుందంటారా అంటుంది దీప. ఇది నా ఊహ మాత్రమే, ఇలా జరగవచ్చు, మరేదైనా కావచ్చు అంటాడు కార్తీక్. దాంతో దీప జ్యోత్స్న కన్న తండ్రిని చంపుతుందా అంటుంది అనుమానంగా. దాంతో కార్తీక్ ఏమో దీప, జ్యోత్స్న చేసిన ఇదివరకు తప్పులను చూశాను కాబట్టి తన గురించి ఇలా ఆలోచిస్తున్నాను. ఏమో మావయ్య కూడా ఎవరైనా శత్రువులు ఉన్నారేమో, నువ్వైతే ఏ తప్పు చేయలేదు, అది నిర్ధారణ అయింది, అది చాలు నాకు అంటాడు కార్తీక్ ప్రేమగా. సీన్ కట్ చేస్తే మరునాడు ఉదయం జో ఒకచోట ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే కాస్త దూరంలో పారు కారులో జో మీద కన్నేసి చూస్తూ, నాకు నిన్న రాత్రి అనుమానం వచ్చిందే నీ మీద, ఇక నిన్ను ఊరికే వదిలేయను. అయినా ఇది ఇక్కడ ఎవరి కోసం ఎదురు చూస్తుంది, గౌతమ్ గాడి కోసమా అనుకుంటుంది పారు మనసులో. ఇంతలో సత్తిపండు ముఖానికి కర్చీఫ్ కట్టుకొని అక్కడికి వచ్చి కర్చీఫ్ తీసేసి జోని నమస్తే చెబుతాడు.
సత్తిపండును చూసి పారు బిత్తరపోతుంది. వీడేంటి దీన్ని కలవాల్సిన అవసరమేంటి అన్నీ దూరం నుంచి కారులో చూస్తూనే ఉంటుంది పారు. జో ఆవేశంగా సత్తిపండుని లాగిపెట్టి కొట్టేస్తుంది. పారు అది చూసి బిత్తరపోతుంది. ఆమెకు వాళ్ళ మాటలేం వినిపించవు. ఏంటి మేడం కొడతారు అంటాడు సత్తిపండు కోపంగా. వెంటనే జో వాడి కాలర్ పట్టుకొని రే ఇడియట్, బుల్లెట్ ఎందుకురా మిస్ చేశావ్? నేను ఎక్కడ కాల్చమంటే నువ్వు ఎక్కడ కాల్చావు అంటూ నిలదీస్తుంది. దాంతో ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది సీన్. దీప దశరథ్కి ఎదురుగా గన్ పట్టుకొని నిలబడినప్పుడు సత్తిపండు ఆ ఇంటికి చాటుగా వస్తాడు. కిటికీలోంచి జోను చూస్తుంటాడు. జో కాల్చు అని దశరథ్ వైపు చూపిస్తే వాడు కిటికీలోంచి దశరథ్ను కాలుస్తాడు. ఆ సీన్ చూపిస్తారు. బుల్లెట్ సరిగ్గా గుండెల్లో దిగి ఉంటే అక్కడే ప్రాణం పోయేది. దీప జైలుకు పోయేది. కానీ అలా జరగలేదు. చావాల్సిన వాడు బతికాడు. జైలుకు పోవాల్సింది ఇంటికి పోయింది అంటూ సత్తిపండును తిడుతూ ఉంటుంది జో. దీనికి కారణం మీరే. మనిషిని పట్టుకున్నది మీరే కదా. కుదురుగా పట్టుకొని ఉంటే బుల్లెట్ నేను అనుకున్న చోట తగిలేదు. కానీ మరేం చేశారు? మీ నాన్నగారి చెయ్యి పట్టుకొని అటు ఇటు కదిపారు. అందుకే బుల్లెట్ గుండెకు కాకుండా రెండంచుల పక్కకు తగిలింది అంటాడు సత్తిపండు కోపంగా. అయితే పారు చూస్తూ అయోమయంగా ఈ సత్తిపండుగాడేంటి గన్ పట్టుకున్న ఫోజు పెడతాడేంటి, వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆలోచిస్తూనే ఏదో గుర్తొచ్చిన దానిలా అంటే అది దశరథుని కాల్చింది వీడైతే కాదు కదా అని బిత్తరపోతుంది. ఇక కోర్టులో వాదనల గురించి సత్తిపండుకి చెబుతుంది జో. సత్తిపండు మొదట తాను కేసులో ఇరుక్కుంటా అని కంగారు పడతాడు. కానీ జోతో గన్ పేల్చింది నేనే అయినా మీరు చెబితేనే కదా నేను కాల్చింది, తేడా వస్తే నాతో పాటు మీరు కూడా జైలుకు వస్తారులే, అందుకే ముందు నా దాకా కేసు రాకుండా చూసుకోండి అని బెదిరించినట్లు మాట్లాడతాడు సత్తిపండు. దాంతో జో సత్తిపండు బెదిరింపులకు కాస్త కంగుతింటుంది. పారు అయితే మనసులో రమ్య గొడవ లేనప్పుడు మళ్ళీ సత్తిపండు గాడిని కలవాల్సిన అవసరం ఏంటి అని ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక జో సత్తిపండుతో రేయ్ ఇదిగో ఈ డబ్బు తీసుకో, దూరంగా ఎక్కడికైనా పో, నాకు డైరెక్ట్గా కాల్ చేయకు, జాగ్రత్తగా దాక్కో, నువ్వు ఎక్కడున్నావన్న సంగతి ఎవరికీ తెలియకూడదు. మరో విషయం గుర్తుపెట్టుకో, కన్నతండ్రిని చంపాలనుకున్న దాన్ని నిన్ను చంపడం నాకు ఒక లెక్క కాదు అని వార్నింగ్ ఇచ్చి వాడిని పంపేసి తను వెళ్ళిపోతుంది. దూరం నుంచి కారులో చూస్తున్న పారు మాత్రం తెగ రగిలిపోతుంది. ఏదో పెద్ద కథ నడుస్తుంది. దాసుని కొట్టిన దానికి దశరథుని కాల్చిన దానికి జ్యోత్స్నకి ఏదైనా సంబంధం ఉందా? లేదా ఇద్దరిని జ్యోత్స్న చంపాలనుకుందా? వాళ్ళను చంపితే దానికి వచ్చే లాభమేంటి? దీపను లేకుండా చేయాలంటే వేరేదైనా చేయొచ్చు కదా. దేవుడా, ఏదో జరుగుతుంది. ఈ జ్యోత్స్న ఏదో చేస్తుంది, కనిపెట్టాలా. దాసుని దశరథుని చంపాలనుకున్నది ఇదే అని తెలిసే మాత్రం ఈ పారిజాతం అంటే ఏంటో దీనికి చూపిస్తాను, దీన్ని మాత్రం వదిలిపెట్టకూడదు అని రగిలిపోతుంది. నిజానికి పారు తన రహస్యాలను తెలుసుకుంటుందని జోకి తెలిస్తే ఆ తర్వాత పారుకి కూడా స్కెచ్ వేస్తుంది జో. పారు కూడా ప్రమాదంలో పడుతుంది. నా కోసం ఇంత చేసిన దానివి చచ్చిపోగ్రాని అని ఏ మేడ మీద నుంచో తోసేసినా తోసేస్తుంది ఈ జ్యోత్స్న. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.